ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిన ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. మరి పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఎనిమిదవ వచనము, తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండుడి. ప్రియులారా, మరలా చివరి మాట జ్ఞాపకం చేసుకుందామా? ఏ మనస్సు కలిగి ఉందాం మనము? ఏ మనస్సు కలిగి ఉందాం? ఎనిమిదవ వచనం చివరి భాగంలో చూస్తే వినయ మనస్కులై ఉండుడి. వినయము, ఒబీడియన్స్ అనేది వినయము నిన్ను ఎంత ఆశీర్వదిస్తుంది అంటే, నూట మూడో కీర్తన పదకొండవ వచనం చదువుకోండి. ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల, ఇందాక నేనేం చెప్పాను, భయభక్తులలో వినయము దాగి ఉంటుంది, విధేయత కలిగి ఉంటుంది, లేకపోతే ఆ భయము భక్తి రాదు. దేవుడు ఏం చేస్తాడట, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో అంత ఉన్నతముగా వారి ఎడల ఆయన కృప ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కుటుంబీకులారా, ప్రతి దినము కూడా ప్రభు వాక్యముతో మనతో మాట్లాడుతున్నాడు. నా మాటలు కాదు, నా సొంత మాటలు, నా సొంత ఆలోచన అయితే వ్యర్థం. ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ప్రభు మనకిచ్చినటువంటి దేవుని యొక్క బలమైన వాక్కులు, నీ వాక్యము నా త్రోవకు వెలుగు, అవి బాధలలో నెమ్మది కలుగు చేస్తాయి కదా. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. కాబట్టి ప్రతిదినం ఒకళ్ళు సిరీస్గా అంశం మాట్లాడుకుంటున్నామేమో కొన్ని రోజులు, కానీ వాక్యం మారుతుంది. మీరు ఆలోచన చేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే వినయ మనస్కులు, వినయ మనస్కులు రెండు మూడు దినాలు మనం ధ్యానం చేస్తున్నాం. ఏ ఏ విధంగా వినయంగా ఉండాలో మనం ధ్యానం చేస్తున్నాం తప్ప ఒకే మాట మనం వాక్యం ధ్యానం చేయటం, ఒక అంశాన్ని వెవ్వేరు రీతుల్లో కోణాల్లో మనం ధ్యానం చేస్తున్నాం. వినయము ఏమండి, వినయము కలిగినటువంటి వారు ఎవరు కూడా చెడిపోలేదు. పరిశుద్ధ గ్రంథములో ఎవరైతే వినయము కలిగి ఉన్నారో వాళ్ళందరూ ఆశీర్వదించబడ్డారు. అందుకనే ఈవేళ దేవుని యొక్క వాక్యములో మనము కొలస్సీ పత్రికలో మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైనటువంటి వారికి, ఎంత చక్కటి మాటలు ప్రభు ఈ దినం మీతో మాతో నాతో మాట్లాడుతున్నాడు. చదువుకుందాం మరలా. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు ప్రియులైన వారికి. మనం అనుకుంటాం, నన్ను ఎవ్వరూ లెక్క చేయట్లేదు, నాతో ఎవరూ మాట్లాడటం లేదు, నాకు నా ముందు వెనక ఎవరూ లేరు అని ఒకవేళ నాలాంటి వాడు అనుకుని డిస్కరేజ్ చెందుతూ ఉంటే, ఈవెన్ దో అల్పుడునైనా నాతో కూడా ఈ ఉదయకాలం మాట్లాడి ప్రభు నన్ను ఏ విధంగా బలపరుస్తున్నాడంటే, ఒకవేళ నీకు ఎవరూ లేరు, నీతో ఎవరు మాట్లాడటం లేదు, నీకెవరు తోడు లేరు, నీకెవరు సహాయం చేయలేదు, నిన్నెవరు గౌరవించటం లేదు అని నువ్వు ఒకవేళ బాధపడుతున్నావేమో, కానీ నీవు ఎటువంటి వాడవో తెలుసా నీకు అని ప్రభు ఈవేళ నాతో ఏమైనా మాట్లాడుతున్నాడో తెలుసా? కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, కాగా మనమట దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు, మనుష్యులు కాదండి. ఈవేళ ఉంటారు మనతో, రేపు మనల్ని విడిచి వెళ్ళిపోతారు. ఎవరికి ఇష్టమైనటువంటి మనతో వాళ్ళు ఉంటూ ఉంటారు. It's none of our business, it's not the question in our life, we need not worry. మనం బాధపడవలసినటువంటి అవసరత లేదు. కానీ ఎవరు నిన్ను విడిచి వెళ్ళిపోయినా ప్రభు ఏమంటున్నాడో తెలుసా? నీవేమై ఉన్నావో ప్రభు ఈవేళ నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు, మీరు ప్రియులైనటువంటి వారికి తగినట్లుగా. ఇక్కడ వినయమును మీరు ధరించుకొనుము. నేను ప్రారంభంలో చెప్పాను, వినయము అనేది అది ఒక ఆభరణం. వినయము అనేది అది ఒక గొప్ప వస్త్రము. వినయము అనేది గొప్ప నామము, అంటే పేరు. కాబట్టి ఓ క్రైస్తవుడా, ఓ విశ్వాసి, నీవు భూ సంబంధమైనటువంటి ఆభరణాలు, వస్త్రాలు ఎంత విలువైనవి అన్న ఆయనకు అక్కరలేదు. నీవు మాత్రం వీటిని వినయము అనే వస్త్రాన్ని ధరించుకో, ఆభరణము అనే వస్త్రాన్ని ధరించుకో, మంచి పేరు అనే వస్త్రాన్ని ధరించుకో.
నీవు ఇటువంటివి లోకములో ప్రేమ క్రీస్తుది, అటువంటి ప్రేమ అనే వస్త్రము లేక ఆభరణము నువ్వు ధరించుకో, నువ్వు భూమి మీద గొప్పోడివి, నువ్వు భూమి మీద గొప్పోడివి. కాబట్టి మీకు ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టుగా వినయమును మీరు ధరించుకొనండి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. వినయ మనస్సు గలవారే ఒకనిని ఒకని కంటే యోగ్యులుగా ఎంచుకొనండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం చేస్తామంటే ఆ వేళ బ్రాండెడ్ డ్రెస్ అని మనం అనుకుని పక్కోడుని చాలా నీచేత నీచంగా చూస్తూ ఉంటాం. మనం ధరించుకున్న ఆభరణాలు చూసుకొని పక్కోడుని పూర్ఫెలో వాడికి ఏమీ లేదు అనుకుంటాం. కానీ ప్రభు ఈ ఉదయకాలం ఆయన ఏం మాట్లాడుతున్నాడు అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనములో వినయ మనస్సు గలవారే ఒకనికంటే ఒకడు యోగ్యులని ఎంచుకోవాలి. ఒకనికంటే ఒకడు యోగ్యుడు అని ఎప్పుడు ఎంచుకోగలం? ప్రభు యొక్క మనస్సు. ఏ మనస్సు అది చెప్పండి? వినయము అనే మనస్సు, క్రీస్తు మనస్సు కలిగి ఉంటే నాకన్నా అతడు యోగ్యుడు, నాకన్నా అతడు గొప్పవాడు, నాకన్నా అతడు మంచివాడు అని మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఏ మనస్సు కావాలి ఉదయకాలంలో? వినయమైన మనస్సు మనము కలిగి ఒకరికంటే ఒకడు యోగ్యుడు, యోగ్యుడు. ఎప్పుడు ఇతరులను నువ్వు హెచ్చిస్తావో నువ్వు హెచ్చించబడతావు. ఇతరులను నువ్వు ఎప్పుడైతే చిన్న చూపు చూచి ఎప్పుడైతే తగ్గిస్తావో ఆటోమేటికల్లీ ఫాల్ డౌన్, మనం పడిపోతామంతే. కాబట్టి వ్యక్తికి ఉన్నటువంటి ఆస్తుపాస్తులు క్రైటీరియా లెక్కలు కాదు. వ్యక్తికి ఉన్నటువంటి క్యారెక్టర్ అనేది, లేక ఆ మంచి మనస్సు అనేది, యోగ్యత అనేది, లేకుంటే తనలో తొణికిసలాడినటువంటి దేవుని భయం అనేది, ఇవన్నీ గొప్పతనాలు తప్ప లోక సంబంధమైనవి కాదు.
అందుకనే దేవుని యొక్క వాక్యం ముగింపులో మనం ఆలోచన మనం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, వినయ మనస్సు గలవారే ఒకనికంటే ఒకడు యోగ్యుడు యోగ్యుడు అని మనము ఎంచుకోవాలి. ఇదే దేవుని మనస్సు, ఇదే క్రీస్తు మనస్సు, ఇదే ప్రభు యొక్క మనస్సు. మరొక వ్యక్తి యోగ్యుడు అని అనుకుంటున్నప్పుడు ఆ యోగ్యత ప్రభు నీకు నాకు ఇస్తాడు. అలాగన మనం అందరమును కూడా దేవుని యందు వినయమైన మనస్కులము గలవారు దైవాశిష్యులు పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, వినయ మనస్కులుగా ఉండాలి నాయనా. అటువంటి మనస్సు, ప్రభు మనస్సు మేము కలిగి ఉండటానికి అట్టి మనస్సు మాలో పెట్టండి నాయన. ఒకరికంటే ఒకరు యోగ్యులని మేము ఎంచుకునే మనస్సు మాకు కలుగుచ్చండి. ఎందుకంటే తనకు తను తగ్గించుకుంటే వాడు పడిపోతాడని. ఎవరైతేనైనా మరి ప్రభు తగ్గి హెచ్చించుకుంటారో పడిపోతారు, తగ్గించుకుంటే హెచ్చించబడతారు. కాబట్టి హెచ్చించుకుని పడిపోవట కంటే మాకు నీ యందు తగ్గించుకొని వినయ మనస్కులమే ఆశీర్వదించబడటానికి కృపచేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి, మేళ్లతో నింపి తృప్తిపరచండి. జలుబులు, దగ్గు, జ్వరాలు, గుండె బలహీనతలు, ఆయాసముతో ఉన్న వారిని స్వస్థపరచండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.